యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలో వైకాపా ఆ తర్వాత తెలుగుదేశం ఒకరికొకరు విమర్శల పర్వం. ఒకరు పుష్ప అంటే ఇంకొకరు ఎర్రి పుష్ప అని తీవ్ర ఆరోపణలతో ప్రెస్ మీట్లు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. తెలుగుదేశం అటు తర్వాత వైకాపా, ఈ రెండు పార్టీలకు చెందిన ఇద్దరు నాయకులు ఆరోపణలు. ఎటువంటి ఆరోపణలు అంటే అవి తీవ్ర ఆరోపణలు, వ్యక్తిగత దూషణలోకి వెళ్ళింది. ఏ సందర్భము అంటే ఒకరు మైన్స్ లో అరాచకాలు సృష్టించారు అని, మైన్స్ లో ఎక్కువగా డబ్బులు దోచుకున్నారు అని, మైన్స్ లోనే ఎన్నో ఏళ్ల నుంచి చాలా మైన్స్ మాఫియా తయారు అయ్యింది అని ఎవరు వేమల మండలానికి చెందిన పేర్ల పార్థసారథి రెడ్డి తెలుగుదేశం. ఎవరి మీద ఆరోపణలు గుప్పించాడు అంటే వేల్పల రామలింగారెడ్డి, వేల్పల రాము అంటారు. ఆ వేల్పల రాము గతంలో టిఫిన్ కంపెనీలో ఉంటూ కోటాను కోట్లు ఆయన స్వాహా చేశాడు అని, ఆయన ఎవరికి వైసీపీ వాళ్ళకు తొత్తుగా మారాడు అని, వాళ్ళ తండ్రి హత్య హత్య ఆరోపణలు. అటు తర్వాత కొలం గంగిరెడ్డి ఏది పుష్ప, పుష్ప అంటే ఏంటి గుర్తొచ్చేది? ఎర్రచందనం. ఎర్రచందనంలో కూడా భాగాలు ఉన్నాయి అని పేర్ల పార్థసారథి రెడ్డి తెలుగుదేశం, వేల్పుల రాము అదే రామలింగారెడ్డి వైకాపా నేతపై ఆరోపణలు గుర్తించారు. ఇది ఎవరికి ఎంత నష్టమో ఎవరికి ఎంత లాభమో తెలియదు కానీ మొత్తానికి టీడీపీ వాళ్ళ మీద వేల్పుల రాము ఆరోపణ చేశాడు. ఏమని? దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు ఏది ముగ్గురాయిని స్వాహా చేశారు అని, టిఫిన్ కంపెనీకి చెందిన రాయిని స్వాహా చేశారని వేల్పుల రాము ఆరోపించడంతో వెంటనే Parthasarathy Reddy R and B guest house లో, పులివెందులలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి గతం నుంచి ఎవరు ఎవరు దోచుకున్నారు, మైన్స్ ఎవరి కనుసన్నల్లో జరిగాయి, ఎవరు కోటాను కోట్లు దోచుకున్నారు, ఎర్ర అదే గంధపు చెక్కల కానుంచి, ఎర్రచందనం కానుంచి, అటు తర్వాత మైన్స్ మాఫియా కానుంచి, అటు తర్వాత తండ్రి హత్య కానుంచి, అటు తర్వాత ఎన్నో ఎన్నో ఆరోపణలు గుప్పించాడు పేర్ల పార్థ పార్థసారథి రెడ్డి. ఎవరి మీద అంటే వేల్పుల రాము పైన.
ఇది పార్థసారథి రెడ్డి విలేకరుల సమావేశం నిన్న జరిగింది. ఈరోజు అదే రామలింగారెడ్డి ఏమని మాట్లాడాడు అంటే, ఈయన కూడా సంబంధించి పార్థసారథి రెడ్డి నా మీద అనవసరంగా ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు, ఈయన ఒక ఎర్రి పుష్పం ఎర్రి పుష్పం అని మాట్లాడాడు. ఎవరు? రాము, వేల్పుల రాము. అసలు ఏమి తెలుసు, ఆయన లాయర్ చదివాడు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఇదో ఈ కాంట్రాక్ట్ పనిలో ఇన్ని కోట్లు పనులు చేశా, ఇదో ఈ కాంట్రాక్ట్ సంబంధించి ఇన్ని కోట్లు పనిచేశా, రిలయన్స్ కంపెనీలో నేను ఈ కాంట్రాక్ట్ చేశా, మిగతా కంపెనీలలో ఈ కాంట్రాక్ట్ చేశా, ఇయో ప్రూఫ్లు, టిఫిన్ కంపెనీకి సంబంధించి నా దగ్గర ఇదో నా దగ్గర ఆధారాలు అని ఆయన వేల్పుల రాము పత్రాలు తీసుకొని వచ్చి పార్థసారథి మీద పార్థసారథి రెడ్డి మీద ఆరోపణలు గుప్పించాడు. వ్యక్తిగతంగా దూషణ చేస్తూ ఉన్నాడు, నా తండ్రి విషయంగా దూషణ చేస్తున్నాడు, వ్యక్తిగతంగా దూషణ చేస్తూ ఉన్నాడు అని తీవ్ర స్వరంతో వేల్పుల రాము, అదే రామలింగారెడ్డి పార్థసారథి రెడ్డి పదే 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 ఎర్రి పుష్పం అని సంబోధిస్తూ తీవ్ర ఆరోపణలు గుప్పించడం ఇది పెద్ద సంచలనమైన వార్తా కథనంగా మీడియాలో వస్తూ ఉంది. ఈ విధంగా తెలుగుదేశం పేర్ల పార్థసారథి రెడ్డి వేల్పుల రాముపై ఆరోపణలు గుప్పిస్తే, వేల్పుల రాము వచ్చేసి పేర్ల పార్థసారథి రెడ్డి రా, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి తెలుసుకున్నాం రా అని మీడియా ఎదుట వేల్పుల రాము మాట్లాడాడు. ఎవరిది ఎంతవరకు నిజం, ఎవరు పుష్ప, ఎవరు పుష్ప అంటే ఎర్రచందనం దొంగల వాళ్ళ నాయకుడు ఎవరు, ఎవరు ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేశారు అనేది, తర్వాత ఎవరు ఎర్రి పుష్పం, ఈ ఎర్రి పుష్పం ఎవరు అవుతారు, పుష్ప ఎవరైతారు, ఎర్రి పుష్పం ఎవరైతారు తెలుసుకోవాల్సిన సమయం రానుంది వచ్చే రోజుల్లో అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య.